Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి బజ్జీల పులుసు అండి. చింతపండు శనగపిండి అండి. చింతపండు అండి వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఆనియన్ అండి, ఈ విధంగా నేను పెద్ద సైజుగా తీసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి. శనగపిండి అండి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకండి కొంచెం ఓమ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర అండి, కొంచెం పసుపు, కారం అండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకోవాలండి, సాఫ్ట్గా వస్తాయి. ఇదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిలా చూసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండితోనే బిల్లల పులుసు అని కూడా చేస్తారండి. అది ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. మీకు తెలియపోతే ఒకసారి ట్రై చేయండి. మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొంచెం వాటర్ పడుతుందండి. చూసారు కదా, మనం బజ్జీలు వేసుకోవడానికి వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడండి ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. దీంట్లోనే మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడండి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. మనం ముందుగానే చింతపండు నానబెట్టాం కదండి, ఈ విధంగా వాటర్లా తీసి పెట్టుకున్నాను. చింతపండు వాటర్ వేసుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో కొండి కొంచెం మెంతి పొడి వేసాను, కొంచెం జీలకర్ర పొడి అండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు వేసాను. మీ స్పైసీని బట్టి కారం తీసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం బెల్లం వేస్తే బాగుంటుందండి, ఆప్షనల్, అది మీ ఇష్టం.
ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి ఉంచండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం బజ్జీలు వేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉంచండి. ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. మీకు ఈ బజ్జీలు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ అంటే మీ ఇష్టం అండి, చూసుకుంటూ వేసుకోవాలి. బజ్జీలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుందండి ఈ బజ్జీలు అండి ఉడకడానికి. సిమ్లో పెట్టండి, మూత పెట్టేసి ఉంచండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కట్ చేసి చూసుకోవాలండి. కట్ చేసినప్పుడు గట్టిగా ఉండాలి. ఈ పులుసు కొంచెం చిక్కగా ఉండాలంటే అండి, మనం బజ్జీలు వేసాం కదా, శనగపిండి కదండి, దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని ఈ విధంగా చూసారు కదా, కొంచెం కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉంచాలి ఒక టూ మినిట్స్ అండి. చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడంటే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.